మేము తొమ్మిదో రోజు చేస్తున్నాం, మా సిస్టమ్ ఇదే, తొమ్మిదో రోజు చేస్తాం, మంచిదే, చేయొచ్చు, మనమేం కాదనం. కాదు, ప్రత్యేకించి హిందూ సమాజంలో యువత చేసే ఈ పండగ సమిష్టిగా కలిసికట్టుగా మన హైందవులు అందరం కూడా గొంతు ఈ వినాయక చవితి ప్రారంభించినప్పుడు కూడా అదే ఉద్దేశంతో దేశ స్వాతంత్రం కోసం యువకుల్ని ఉత్తేజపరుస్తూ ఇది స్టార్ట్ అయింది. కాబట్టి దీని వెనక పెద్ద ఉద్దేశం ఉంది, లక్ష్యం ఉంది. కాబట్టి దాని దృష్ట్యానే మనం ఇంత శ్రమ పడుతున్నాం, అందరినీ కలుపుకొని అందరితో మాట్లాడుతూ నలభై సంవత్సరాలుగా విక్రమ సింహపురి గణేశోత్సవ సమితి ప్రయత్నం చేసి ఇబ్బందులు పడుతూ అవసరమైతే ఊరేగింపులు కూడా ఆపేసి రోడ్డు మీద కూర్చొని పోలీసు వాళ్ళు వస్తే లాఠీ దెబ్బలు కొడుతున్నా కానీ అరవకుండా కూర్చొని మేము అనుకున్నది చెయ్యాలని చెప్పి అర్ధరాత్రి కూడా క్రేన్లు తెప్పించి గణేశోత్సవ సమితి నెల్లూరులో ఏం చెప్తుందో అది చేయడానికి అధికారులు, దాంతో పాటుగా రాజకీయ నాయకులు అందరూ కూడా మనం ఏం చెప్తున్నామో దాన్ని చేయడానికి సంసిద్ధంగా రావడం కోసం దీని వెనక పెద్ద కృషి ఉంది. దాన్ని ముందుకు తీసుకోబోతూ సమాజంలో మన శక్తిని ప్రదర్శిస్తూ ఉత్సవాలు ఏదో కేరింతలు కొట్టడానికో లేకపోతే మరొక దానికో కాకుండా అందరం కూడా అదే భావంతో చేసే ఉద్దేశం. రాత్రి సమయంలో ఊరేగింపు చేస్తే దానికి పెద్ద బడ్జెట్ ఉంది. రాత్రి సమయంలో ఊరేగింపుకి దానికి ఎలక్ట్రికల్ కావాలా, దానికి కావాల్సిన జనరేటర్ కావాలా, ఇంకా రాత్రి సమయంలో దానికి కావాల్సిన హంగామా కావాలా. అదే పొగులే అనుకొని మనం చేసామనుకో, హైదరాబాద్ సిటీ కర్నూలు చూడండి, ఆ లారీ మీద ట్రాక్టర్ మీద పెట్టుకొని బొమ్మతో కూడా వెళ్ళిపోతా ఉంటే, అందరూ కలిసి రోడ్డు మీద పోతా ఉంటే ఆ విగ్రహాలని మనల్ని చూడటం కోసం వేలాది మంది జనాలు వస్తే మనం పెట్టే తప్పెట్లో లేకపోతే మనం పెట్టే డీజేలు అసలు పనిచేయవు, అక్కడ మాత్రమే మిగలద్ది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఖర్చు కూడా తగ్గద్ది పొగులుగా ఏర్పాటు చేసుకుంటే, అందరం కలిసి ఒకేసారిగా పోతే. కాబట్టి ఈ ఆలోచనని.